హలో వ్యూవర్స్, ఈ రోజు ఈ వీడియోలో హాగరు, శారా అనే ఇద్దరు స్త్రీల గురించి తెలుసుకుందాం. ఇప్పట్లో పిల్లలు లేకపోతే సరోగసి పద్ధతి ద్వారా ఎలా అయితే పిల్లల్ని కంటున్నారో, అప్పట్లో పిల్లలు లేని వాళ్ళు తమ దగ్గర ఉన్న దాసీలను తమ భర్తకు ఇచ్చి సంతానాన్ని కలుగజేసుకునేవారు. అలా శారా ఐగుప్తు నుంచి ఇవ్వబడిన దాసీలలో ఒకరైన హాగరును అబ్రహాంకు భార్యగా ఇస్తుంది. అంటే వివాహం జరిగినట్లే లెక్క. ఐగుప్తు దేశం నుంచి ఇవ్వబడిన పనికత్తెలు దాసీలలో శారా హాగరుని ఎంపిక చేసుకుందంటే అక్కడ శారా హాగరుని ప్రత్యేకించింది అని మొదట మనం గమనించాలి. ఒకవేళ హాగరు ప్రవర్తన మొదటి నుంచి వేరేగా ఉండి ఉంటే శారా హాగరును ఎందుకు చూస్ చేసుకుంటుంది? కాబట్టి హాగరుని శారా కూడా ఇష్టపడింది. కాబట్టే శారా హాగరును మర్యాదపూర్వకంగానే నా దాసితో వెళ్ళుము, ఆమె వల్ల నాకు సంతానం కలుగును అని అబ్రహాంతో చెప్తున్నట్లుగా మనం రెండవ వచనంలో రిఫరెన్స్ చూస్తాం. ఆదికాండం పదహారవ అధ్యాయం రెండవ వచనం. సో ఇక్కడ బైబిల్ హాగరుని మర్యాదపూర్వకంగా మాట్లాడినట్లా లేదా శారా మాట తీరు మొదట్లో హాగరు పట్ల ఎలా ఉంది అనేది చెప్పబడినట్లా? హాగరు గర్భవతి అవుతుంది. కానీ ఎప్పుడైతే ఆమె గర్భవతి అవుతుందో అప్పటి నుంచి తన యజమానురాలైన శారాని హాగరు నీచంగా చూడడం మొదలు పెడుతుంది. ఆదికాండం పదహారవ అధ్యాయం నాలుగవ వచనం. అంటే ఇక్కడ మార్పు అనేది మొదట హాగరులో వచ్చినట్లా లేక శారాలో వచ్చినట్లా? సో మొదట హాగరులో వచ్చిన ఈ మార్పును బట్టి శారా మాట తీరులో కూడా మార్పు వచ్చింది. అప్పటి వరకు హాగరును ఆమె అని సంబోధించిన శారా దానిని అంటూ తగ్గించి మాట్లాడినట్లుగా మనం ఐదవ వచనంలో చూస్తాం. అంటే ఇప్పుడు బైబిల్ హాగరుని తక్కువ చేసినట్లా లేక శారా హాగరుని తక్కువ చేసి మాట్లాడినట్లా? సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శారా పట్ల హాగరుకు, హాగరు పట్ల శారాకి ఒకరి మధ్య ఒకరికి చులకన భావం ఎక్కువై అమర్యాదగా మాట్లాడినట్లుగా, అమర్యాదగా ప్రవర్తించినట్లుగా అర్థం వస్తుంది తప్ప హాగరు గురించి బైబిల్లో అమర్యాదగా రాయబడినట్లు కాదు. అయితే తరువాత ఎనిమిది తొమ్మిది వచనాలలో హాగరుని బైబిల్లో తక్కువ చేసి మాట్లాడినట్లుగా కనిపిస్తాయి. కానీ అది తగ్గించి మాట్లాడినట్లు కాదు. ఒక దాసిగా తనని దానిని అంటూ సంబోధించి మాట్లాడితేనే కొంతమందికి తప్పుగా అనిపిస్తున్నప్పుడు యజమానిరాలు స్థానంలో ఉన్న శారాని ఆమె వద్ద దాసిగా పనిచేస్తున్న హాగరు నీచమైన దృష్టితో శారాని చూసింది అంటే శారా పట్ల హాగరు ఇంతకంటే ఎక్కువగానే అమర్యాదగా ప్రవర్తించింది అనే అర్థం మనకి తెలియడం కోసం దానిని అని సంబోధించమైంది. కానీ దానికి ముందు ఏడవ వచనంలో శారా ప్రస్తావన లేని వెర్స్లో హాగరు గురించి బైబిల్లో ఆమె అని సంబోధించబడింది. దయచేసి ఆ వర్స్ గమనించండి. అలాగే శారా పెట్టిన శ్రమలు తట్టుకోలేక తన నుంచి పారిపోతున్న హాగరుతో దేవుడు మాట్లాడతాడు. నీ యజమానురాలైన శారా చేతి కింద అణిగి ఉండు, తిరిగి తన దగ్గరికి వెళ్ళిపో అని చెప్తాడు. అంటే ఆఫీస్ లో బాస్ ఒక మాట అంటే సర్దుకుపో, తగ్గుండు అని మనం చెప్తాం కదా, ఆ వేలో చెప్పబడింది. ఆ తర్వాత హాగరు తిరిగి శారా వద్దకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నుంచి శారాని నీచంగా చూడడం మానేసి యజమానురాలని మరలా గుర్తించి ఒక బాస్ దగ్గర ఒక ఎంప్లాయ్ ఎలా అయితే తగ్గింపు స్వభావంతో అణిగి ఉంటాడో అలాగా అణిగి ఉన్నది కాబట్టే హాగరు ఆ తరువాత అక్కడ సుమారు పదహారు సంవత్సరాల వరకు ఉండగలిగింది. పదహారు అని నేను ఎలా చెప్తున్నానంటే ఎనభై ఆరు సంవత్సరాలకి హాగరుకు ఇష్మాయేలు పుడతాడు, వంద సంవత్సరాలకి శారాకి ఇస్సాకు పుడతాడు. అంటే అక్కడికి పద్నాలుగు సంవత్సరాలు. ఇస్సాకు పాలు విడిచిన సమయం కనీసం ఒక రెండు సంవత్సరాలు వేసుకున్నా అక్కడికి పదహారు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి పదహారు సంవత్సరాలు హాగరు శారా దగ్గర ఉన్నదని చెప్పాను. ఒకవేళ శారా ఆ తర్వాత నుంచి కూడా హాగరుని శ్రమల పాలు చేస్తుంది అని అనుకుంటే పదహారు సంవత్సరాల వరకు హాగరు శారా దగ్గర ఉండగలుగుతుందా? లేదు. హాగరు ప్రవర్తనలో మార్పు రాలేదు, ఇంకా తన యజమానురాలుని నీచమైన దృష్టితో చూస్తుంది అని అనుకుంటే శారా హాగరుని పదహారు సంవత్సరాల వరకు ఉండనిస్తుందా? అంటే ఇప్పుడు ఈ ఇద్దరు స్త్రీల ప్రవర్తనలోనూ మార్పు వచ్చి మొదట్లో ఉన్న హెల్దీ రిలేషన్ ని కంటిన్యూ చేశారని మనకు అర్థమవుతుంది. కానీ తరువాత శారా ఎందుకు హాగరును ఇష్మాయేలును వెళ్ళగొట్టిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇస్సాకు పాలు విడిచిన తర్వాత ఇస్సాకును బట్టి అబ్రహాము గొప్ప విందు చేయిస్తాడు. లైక్ ఇప్పుడు మన పిల్లలకి ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాం కదా గ్రాండ్ గా, అలా అనమాట. సో అలా ఆ విందులో ఇస్సాకును చూసి ఇష్మాయేలు పరిహసిస్తాడు, అంటే హేళన చేస్తాడు. అప్పటి వరకు ఇష్మాయేలు అబ్రహాముకి వారసుడిగా ఉన్నాడు. పదహారు సంవత్సరాల వరకు తానే హెచ్చించబడ్డాడు. కానీ ఒక్కసారిగా ఆ ప్రేమ, ఈ విందు ఇవన్నీ చూసిన తర్వాత ఇష్మాయేలు తన మనసులో ఎలా ఫీల్ అయ్యాడో తెలియదు గాని పెద్దవాళ్ళని ఏమనలేక చిన్నపిల్లాడైన ఇస్సాకుని హేళన చేయడం మొదలుపెట్టాడు. అది చూసిన శారా బాగా కోపగించుకొని ఈ దాసిని తన కొడుకుని వెళ్ళగొట్టు అని అబ్రహాంతో చెప్తుంది. అయితే హేళన చేసినందుకే వెళ్ళగొట్టాలా అని అనిపించొచ్చు. ఒకసారి గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూస్తే ఇష్మాయేలు ఇస్సాకుని హింసించినట్లుగా రాయబడింది. కాబట్టి శారా ఈ దాసిని తన కుమారుడిని వెళ్ళగొట్టుము అని అబ్రహాంతో చెప్తది తప్ప ఏదో హేళనగా అపహాస్యం చేసినందుకు కాదు. మూడవదిగా ఇష్మాయేలును అడవి గాడిద వంటి వాడు అని రాయబడడం, దీని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అడవి గాడిద యొక్క స్వభావం ఎలా ఉంటుందో తెలిస్తే ఇష్మాయేలుని తక్కువ చేయలేదు అనే విషయం అర్థమవుతుంది. అడవి గాడిద ప్రవర్తన ఇతర జంతువుల ప్రవర్తనకు వ్యతిరేకం కాదు. ఇతర జంతువుల మాదిరిగానే అవి కూడా సామాజిక పరస్పర చర్యలను ప్రదర్శిస్తాయి, అనుభవం నుంచి నేర్చుకుంటాయి మరియు బలమైన స్వీయ సంరక్షణ భావాన్ని కలిగి ఉంటాయి. అయినప్పటికీ అవి కొన్ని అంశాలలో ప్రత్యేకంగా ఉంటాయి, ముఖ్యంగా వాటి మొండితనం. ఇవి తరచుగా బలమైన వేటాడు స్వభావం కలిగి ఉంటాయి. ఇక్కడ ఇష్మాయేలు అబ్రహాము ఇంటి నుంచి వేరైపోయినప్పుడు కృంగిపోలేదు. బలమైన సెల్ఫ్ ప్రొటెక్షన్ భావాన్ని కలిగి ఉన్నాడు. అనుభవం నుంచి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకున్నాడు. అలాగే కొన్ని అంశాలలో ప్రత్యేకంగా ఉంటారు. అటువంటి విషయాలలో ఎవరు ఎన్ని చెప్పినా వినరు, మొండిగా ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, మనం అందరం ఎడమ నుండి కుడికి రాస్తే వారి గ్రంథాలు కుడి నుంచి ఎడమకు రాయబడతాయి. ఇలా కొన్ని కొన్ని విషయాలలో ప్రత్యేకంగా ఉంటారు. అంతేకాదు, పారాను అనే అరణ్యంలో ఉండి అతడు విలుకాడు అవుతాడు. ఇష్మాయేలు విలుకాడు అవుతాడు, అంటే వేటగాడు అవుతాడు. అందుకే అడవి గాడిద స్వభావం కలిగిన మనుష్యుడు అని ఇక్కడ పోల్చబడింది తప్ప తక్కువ చేసినట్లు కాదు, తిట్టినట్లు అంతకంటే కాదు. బైబిల్లో శాస్త్రులను, పరిసయ్యులను అంటే దుర్మార్గపు స్వభావం ఉన్నవారిని సర్ప సంతానం అని పోలికగా చెప్పడం, పావురం వలె నిష్కపటంగా ఉండండి అని చెప్పడం, చివరికి యేసు ప్రభువారు ఒక సందర్భంలో కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను భద్రం చేయనట్లు నేను మిమ్మల్ని భద్రం చేదును అని ఇలా జీవరాశులలో ఉన్న స్వభావాన్ని పోలికగా చెప్పడం అనేది బైబిల్లో సహజం. కాబట్టి ఈ విషయం కూడా క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇక హాగరు గురించి బైబిల్ పరంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటిగా హాగరు ఐగుప్తు దేశానికి చెందిన మహిళ. ఐగుప్తు దేశంలోని ప్రజలు మట్టి లేదా ఇతర లోహాలతో చేయబడిన విగ్రహాలలో దేవుణ్ణి చూసుకొని ఆరాధించే ప్రజలు. అంటే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆమె కూడా విగ్రహంలో దేవుణ్ణి చూసిన స్త్రీగా మనం భావించొచ్చు. కానీ ఎప్పుడైతే అబ్రహాము సారా వాళ్లతో తను దాసిగా వాళ్లతో వెళ్లిపోయిందో అప్పటి నుంచి ఆమె కూడా యెహోవాని దేవుడిగా ఆరాధించడం మొదలుపెట్టింది.
ఆదాము, కయీను, నోవాహు, అబ్రహాము ఇలా పురుషులతో మాట్లాడిన దేవుడు ఏదెను తోటలో హవ్వ తర్వాత మరలా హాగరు అనే స్త్రీతోనే మాట్లాడిన సందర్భం ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు హాగరు కూడా దేవునితో సహవాసం కలిగిన స్త్రీగా, అలాగే జలప్రళయం గతించిన తర్వాత దేవుడు మొట్టమొదటిగా మాట్లాడిన స్త్రీగా హాగరు గుర్తింపబడుతుంది. శారా హాగరును అబ్రహాంకి భార్యగా ఇచ్చిన తర్వాత ఆమె సంతానాన్ని దాసి సంతానం అని అనడం తప్పు. ఆమె శారాకు దాసిగాని అబ్రహాంకు మాత్రం భార్యగా ఇవ్వబడింది. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో దాసి అయిన హాగరు నుంచి వచ్చిన సంతానం శరీరానుసార సంతానం అని రాయబడింది. అంటే మీరైనా నేనైనా ఎవరైనా సరే సృష్టి ధర్మం చొప్పున పుట్టిన వాళ్ళమే, శరీరానుసారు పిల్లలమే. కానీ ఇస్సాకు శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోయిన తరువాత దేవుడు చేసిన వాగ్దానంని బట్టి పుట్టిన కుమారుడు. శారాకు కుమారుడు పుడతాడు అని అబ్రహాము విశ్వసించాడు. అందుకే ఇస్సాకు వాగ్దాన పుత్రుడుగా పిలువబడ్డాడు. యేసు ప్రభుని దేవుడిగా రక్షకుడిగా అంగీకరించేవారు అబ్రహాంకు పుట్టిన వాగ్దాన సంతానంగా పిలువబడతారు. ఎవరైతే యేసు ప్రభుని దేవుడిగా రక్షకుడిగా ఒప్పుకోరో, ఎవరైతే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచరో వారు అబ్రహాము సంతానం అయినప్పటికీ శరీరానుసార సంతానంగా పిలువబడతారు తప్ప దాస్యపు సంతానం దాస్య సంతానం అని కాదు అర్థం. కేవలం అలంకార రూపకంగా చెప్పబడింది అని గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో రాయబడింది. అందుకే యూదులలో శాస్త్రులు, పరిసయ్యులు వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు నుంచి వచ్చిన వారైనప్పటికీ వారు యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించలేదు. కావున అదే పత్రికలో ఇరవై ఐదవ వచనంలో మీరు కూడా శరీరానుసారు పుత్రులే అని పౌలు గారు తనదైన శైలిలో రచించారు. ఏ ఐగుప్తు దేశం నుంచి దాసిగా రాబడిన హాగరు కుమారుడైన ఇష్మాయేలు సంతతి వారిని దాసి సంతానం అని అన్నారో, అదే యాకోబు కుమారులు తమ తమ్ముడైన యోసేపును ఇష్మాయేలీయుల వర్తకులకు అమ్మడం, వాళ్ళ దగ్గర ఐగుప్తీయుడైన పోతీఫెరు యోసేపును కొనుగోలు చేయడం, తరువాత యోసేపు ఆదరించడంతో మిగిలిన యాకోబు సంతతి వారు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దాసులుగా ఉండడం మనకు తెలిసిందే. కాబట్టి దేవుడు లెక్క అక్కడ సరి చేసేశాడు. ఇష్మాయేలు ఇస్సాకు పెద్దయిన తర్వాత బాగానే ఉన్నారు. ఇద్దరు కలిసి అబ్రహాంను సమాధి కూడా చేశారు. అలాగే ఇస్సాకు నుంచి వచ్చిన ఏశావు ఇష్మాయేలు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ మధ్యలో కొంతమంది ఎందుకు అభిప్రాయ భేదాలతో గొడవ పడతారో నాకు అర్థం కాదు. ఇక దేవుడు అబ్రహాముకు హాగరుకు చెప్పినట్లే ఇష్మాయేలును కూడా గొప్ప జనాంగంగా చేశాడు. తన నుంచి కూడా రాజులు వచ్చారు. దేవుడు చెప్పినట్లే నేడు ముస్లింలు కూడా ప్రపంచంలో వరల్డ్ వైడ్ గా సెకండ్ పాపులర్ రిలీజియన్ గా ఉంది. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా ముస్లింలు చూసినట్లయితే దయచేసి క్షమించండి. ఎందుకంటే నాకు ఖురాన్ గురించి తెలియదు, నేను చదవలేదు. ఖురాన్లో హాగరు యజమానురాలైన శారాని నీచమైన దృష్టితో చూసింది అని రాయబడిందో లేదో కూడా నాకు తెలియదు. నేను కేవలం బైబిల్ ని బేస్ చేసుకుని మాత్రమే చెప్తున్నాను తప్ప ఖురాన్ని బేస్ చేసుకుని చెప్పడం లేదు. Thanks for watching. Please share, like and subscribe.